Hello friends, welcome to ELIP property. Friends, మన HI-TECH CITY MMTS దగ్గర 100 ఫీట్ రోడ్ ఫేసింగ్తో డెవలప్ చేసిన ఒక GHMC approved gated community apartment ప్రాజెక్ట్లో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన బ్రాండ్ న్యూ 3 BHK flat అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ప్రాజెక్ట్ వైజ్గా చూసుకుంటే 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ ప్రాజెక్ట్ అండి. HITEC CITY MMTS land mark మనకు హైటెక్ సిటీకి నియర్ బైగా ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీలో 3 BHK flat కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. టోటల్ మనకు 4 acres ల్యాండ్ ఏరియాలో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. టోటల్ 4 towers ఉంటాయండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఈచ్ టవరు మనకు G+15 floors తోటి construction చేశారు. 2 లెవెల్ మనకు బేస్మెంట్ పార్కింగ్ అనేది ఈచ్ టవర్ కింద ప్రొవైడ్ చేశారు. టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో మనకు 72% open space ఉందండి. అందువల్ల న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. క్లబ్ హౌసే మనకు G+6 floors తోటి construction చేశారు. అందులో మనకు ఇండోర్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారు. కమ్యూనిటీలో మనకు అవుట్డోర్ అమ్యూనిటీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. ప్రజెంట్ మనకు ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. నార్త్ ఈస్ట్ కార్నర్ ఫ్లాట్ అండి. East facing main entrance, natural ventilation light చాలా బాగుంటుంది. అండ్ మన టోటల్ community ఎలా అయితే డెవలప్ చేశారంటే క్రాస్ వెంటిలేషన్ ఉండేటట్టు టవర్స్ని construction చేశారు. అందులో మనకి ప్రతి ఫ్లాట్కి వెంటిలేషన్ అనేది ఎటువంటి ఇబ్బంది లేదు. అండ్ మనకి వ్యూ పరంగా ఎటువంటి మనకు బ్లాకేజ్ అంటూ ఉండదండి. ఇదంతా మనకు లివింగ్ ఏరియా, ఇది డైనింగ్ స్పేస్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 1980 స్క్వేర్ ఫీట్ అండి. 1980 square feet. East facing main entrance, north east corner flat, east facing main entrance. కిచెన్కి అటాచ్డ్గా మనకి యూటిలిటీ స్పేస్ ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్కి డెడికేటెడ్గా 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ ఒక బైక్ పార్కింగ్ స్పేస్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ ఇది ఎంత డైనింగ్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాజెక్ట్కి నియరెస్ట్ ల్యాండ్ మార్క్ వచ్చేసి మనకి HITEC CITY MMTS స్టేషన్ అండి. 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి మనకి HITEC CITY సైబర్ టవర్ సంబంధించిన మెట్రో స్టేషన్కి డిస్టెన్స్ వచ్చేసి 3 కిలోమీటర్స్ అండి. MMTS అయితే 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. అండ్ IT corridor వైజ్గా చూసుకుంటే మీకు రోడ్ యాక్సెస్ అనేది మీకు 5 to 10 మినిట్స్లో ఎక్కడికైనా రీచ్ అయిపోవచ్చు. IT కారిడార్ని బేస్ చేసుకొని 3 BHK flat కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకైతే ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. పైగా మనకి ఈ ప్రాజెక్ట్లో ఆక్యుపెన్సీ అనేది ఆల్రెడీ రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారండి. రెంటల్ వైజ్గా మనకు ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయాలన్నా కానీ ఇందులో రెంటల్ ఆక్యుపెన్సీ కూడా చాలా బాగుంది. అండ్ 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. అండ్ బెడ్రూమ్స్కి అటాచ్డ్గా ఒక చిన్న బాల్కనీస్ అయితే ప్రొవైడ్ చేశారు. వ్యూ చాలా బాగుంటుందండి community ఇంటర్నల్గా. ఇది బాల్కనీ వ్యూ అని మన community ఇన్సైడ్ వ్యూ వస్తుందండి. అండ్ మిగిలిన టవర్స్కి సంబంధించిన సెట్ బ్యాక్స్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను.
ఈ ప్రాపర్టీకి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఈ వీడియోలో మెన్షన్ చేయడానికి ట్రై చేస్తానండి. ఏదైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంకేదైనా ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. మనకు బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్స్ వచ్చేసి మనకు western option wall mounted provide చేస్తున్నారండి. అండ్ నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఇది కూడా మనకు western option wall mounted provide చేశారు. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారండి. ఒకవేళ మనకి ఇమీడియట్గా మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ స్టార్ట్ చేసుకోవాలంటే ఆ వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చండి. ప్రాపర్టీ కండిషన్ అయితే మనకు ఓసీ అయితే రిసీవ్ అయ్యింది. అండ్ ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఎందుకంటే మనకి GHMC RERA అప్రూవల్తో ఈ ప్రాజెక్ట్ని కన్స్ట్రక్షన్ చేశారు. మెయిన్ హైలైట్ వచ్చేసి మనకి లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా ఉన్న ఈ సిట్అవుట్ బాల్కనీ అండి. ఈ బాల్కనీ వ్యూ చాలా బాగుంటుంది. అండ్ క్లబ్ హౌస్ సంబంధించి మీకు వ్యూ ఈ విధంగా వస్తుంది. క్లబ్ హౌస్ మీద టెర్రస్ పూల్ ఏరియా ఉందండి. క్లబ్ హౌస్ ఇన్సైడ్ మన గ్రోసరీ స్టోర్స్, క్లినిక్, ఫార్మసీ, మా చాలా అమ్యూనిటీస్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇదంతా మనకు ఫ్లాట్కి సంబంధించిన dedicated corridor space. Thank you so much for supporting us.